మీ బిజినెస్ను డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? మీ పరపతిని పెంచుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఓకే టీవీ ద్వారా L band, ఆస్ట్రన్ band ad, scrolling ad, ad with voice overs, logo bug, video ads ద్వారా మీ యాడ్స్ను పబ్లిష్ చేసుకోండి. సంప్రదించవలసిన phone number eight five two zero nine one seven nine double three.
Welcome to OK T V. This is Kavya. Today film updates ఏంటి ఇప్పుడు చూద్దాం. ప్రభాస్ లైఫ్ లోకి స్పెషల్ పర్సన్ కాబోయే భార్య గురించేనా darling post? Tollywood most eligible bachelor లో మొదటగా చెప్పే పేరు ప్రభాస్. డార్లింగ్ అని పిలుచుకునే తన అభిమాన హీరో పెళ్లి ఎప్పుడు అవుతుంది, ఎవరితో జరుగుతుంది అని ఎంతో కాలంగా వేయి కన్నులతో అభిమానులు, ప్రేక్షకులు ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. పెళ్లిపై రూమర్స్, కానీ పెళ్లి గురించి ఎప్పుడు ప్రస్తావించినా ఏదో ఒక కారణం చెప్పి కవర్ చేసి తప్పించుకున్నాడు ప్రభాస్. అనేక షోలలో పెళ్లిపై, పెళ్లి పిల్లపై కౌంటర్స్ సైతం వేశాడు ప్రభాస్. అలాంటి డార్లింగ్ అతి త్వరలో పెళ్లి చేసుకుని ఓ ఇంటివాడు కాబోతున్నాడని తెలుస్తుంది. ప్రభాస్ పెళ్లి గడియలు చాలా దగ్గరలో ఉన్నాయని అర్థమవుతుంది. క్రేజియస్ట్ టాపిక్ ప్రస్తుతం నెట్టింట్లో మరోసారి ప్రభాస్ పెళ్లి టాపిక్ క్రేజియస్ట్ టాపిక్ అవుతుంది. త్వరలో ప్రభాస్ వివాహం చేసుకోనున్నాడా అనే అనుమానం, ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అందుకు కారణం డార్లింగ్ ప్రభాస్ తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లో కొత్త స్టోరీ పెట్టడమే. స్పెషల్ పర్సన్ రానున్నారు. తాజాగా ప్రభాస్ ఇన్స్టాలో ఒక కొత్త స్టోరీ పెట్టాడు. అందులో డార్లింగ్స్, చివరిగా నా జీవితంలోకి అత్యంత స్పెషల్ పర్సన్ రాబోతున్నారు, వెయిట్ చేయండి అని స్మైలింగ్ ఎమోజీతో రాసుకొచ్చాడు ప్రభాస్. ఈ స్టోరీ క్షణంలో viral అయింది, సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. కాబోయే భార్య గురించే ఇది చూసిన netizens, darling fans, common audience అంతా ప్రభాస్ పెళ్లి చేసుకోనున్నాడా, ఆ అమ్మాయి అదే ప్రభాస్ కాబోయే భార్య గురించే చెబుతున్నాడా అని అనుమానాలు, ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ప్రభాస్ ఇలాంటి పోస్ట్ పెట్టడం ఇదే మొదటిసారి అని, ఇది ఏ సినిమా గురించి కాదని కాబోయే భార్య గురించే అని ఫ్యాన్స్ డిస్కషన్ మొదలు పెట్టారు. ఇలా మరోసారి prabhas marriage topic trending అవుతుంది. ఇక వెయిట్ చేయండి అని ప్రభాస్ చెప్పాడు కాబట్టి ఇంకాస్త సమయమో కొన్ని రోజులో ప్రభాసే అసలు విషయం చెప్పే వరకు ఆగాల్సిందే. అంతవరకు ఈ సస్పెన్స్, క్యూరియాసిటీ మెయింటైన్ చేయాల్సిందే అని తెలుస్తుంది. కాగా ప్రభాస్ కు ప్రస్తుతం నలభై నాలుగు ఏళ్ళు. ఇప్పటి వరకు ప్రభాస్ పెళ్లిపై ఎన్నో రూమర్స్ వచ్చాయి. ప్రభాస్ ఏ హీరోయిన్ తో మూవీ చేస్తే వారితో లవ్ ఏ ఫైట్ టాపిక్ వచ్చేది.
అందరికంటే ఎక్కువ prabhas అనుష్క పెళ్లి టాపిక్ viral అయింది. వీరిద్దరి కాంబినేషన్ లో వచ్చిన బిల్లా, బాహుబలి సినిమాలు డార్లింగ్ అభిమానులకే కాదు ఆడియన్స్ కు సైతం ఎంతో నచ్చాయి. ఈ సినిమాలో వీరి జోడీకి నూటికి నూట ఇరవై శాతం మార్కులు పడ్డాయి. prabhas అనుష్క పెళ్లి చేసుకోబోతున్నారని ఎన్నోసార్లు రూమర్స్ వచ్చాయి. కానీ వారు మాత్రం జస్ట్ ఫ్రెండ్స్ అని ఓపెన్ గా చెప్పేశారు. ఆ తర్వాత సాహో బ్యూటీ శ్రద్ధా కపూర్, ఆది పురుష్ సీత, కృతి సనన్తో సైతం prabhas పెళ్లి జరగనుందని వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. ఇక prabhas లేటెస్ట్ పోస్ట్ తో వీటన్నిటికీ చెక్ పడనుంది. For more latest videos please subscribe to OK T V. Thanks for watching.